హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఒక మంచి రుచికరమైన శనా ఆమ్లెట్ని అయితే మీకు రుచి చూపించబోతున్నాను. ఇది మీరు ఇదివరకు తిన్నారో లేదో తెలియదు, కానీ డెఫినెట్గా ఒకసారి అయితే టేస్ట్ చేయండి, చాలా సూపర్గా ఉంది. ఈ ఆమ్లెట్ వచ్చేసి చేపల గుడ్లతో తయారు చేసింది, చాలా బాగుంది. మీరు ఒకసారి డెఫినెట్గా ఇది ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగానైతే నేనైతే శన తీసుకున్నాను. తర్వాత ఒక ఎగ్ అయితే దాంట్లోకి వేసుకుంటున్నాను. శన రుచి మరియు ఎగ్ రుచి రెండు అద్భుతంగా మనకు ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. అలా ఎగ్ వేసుకొని మొత్తం శనల్లో కలిసే విధంగా గరిటెతో తిప్పుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా మిక్స్ అయిపోతుంది. అప్పుడు ఆమ్లెట్ అనేది మనకు రెగ్యులర్గా ఎగ్తో చేసే ఆమ్లెట్ లాగానే వస్తుంది. తర్వాత దాంట్లోకి కారం, ఉప్పు, కొంచెం పసుపు కూడా తీసుకోవాలి, ఎందుకంటే కలర్ చేంజ్ అయ్యి మంచిగా కనిపిస్తుంది. దాంట్లోకే కొంచెం ఉల్లిపాయ ముక్కలు మరియు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని దాంట్లోకి కొంచెం కొత్తిమీర తీసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఎంత మిక్సింగ్ చేసుకుంటే అంత బాగా ఆమ్లెట్ అనేది వస్తుంది. కాబట్టి అన్నీ కలిసే విధంగా మనం గరిటె తీసేసి చెయ్యిని యూజ్ చేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చెయ్యితో కలిపినప్పుడే అది మొత్తం మంచిగా కలుస్తుంది, మనకు ఆమ్లెట్ అనేది సరిగా వస్తుంది. దాంట్లోకే కొంచెం అల్లాన్ని కూడా తీసుకోవాలి, అప్పుడే మనకు ఆమ్లెట్ రుచి చాలా బాగుంటుంది. అల్లంతో ఆమ్లెట్ అనేది రుచి మారుతుంది కాబట్టి చాలా సూపర్గా ఉంటుంది. మనం అల్లం వేసినప్పుడే ఆ ఎగ్ అనేది కూడా కొంచెం స్మెల్ రాకుండా బాగుంటుంది. అలా మనం వేసినవన్నీ శనలో కలిసే విధంగా మంచిగా కలుపుతూ ఉండాలి. అలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ తీసుకొని వేడయ్యాక ఈ ముందుగా కలిపి పెట్టుకున్న శనా మిక్సింగ్ని వేసి అటు ఇటుగా తిప్పు ఈవెన్గా తిప్పుకోవాలి, స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా స్ప్రెడ్ అవుతుందో, సేమ్ ఆమ్లెట్ లాగానే స్ప్రెడ్ చేసుకోవాలి. అలా స్ప్రెడ్ చేసుకున్న దానిని తక్కువ మంట మీద మనం కాల్చుకోవాలి. అప్పుడే మనకు శన అనేది మంచిగా ఉడుకుతుంది. అలా ఒకవైపు కాల్చుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక వైపుకు టర్న్ చేసుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. అలా కాల్చుకుంటేనే మనకు ఆమ్లెట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది.
ఆమ్లెట్ని తీసేటప్పుడు చాలా నెమ్మదిగా జాగ్రత్తగా తీయాలి, లేదంటే అది కట్ అవుతుంది. సో జాగ్రత్తగా ఒకవైపు పూర్తిగా కాలిన తర్వాత మాత్రమే రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసారంటే మనకు పర్ఫెక్ట్ చెనా ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా తినే ఆమ్లెట్లా కాకుండా ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కూడా తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. అలా పర్ఫెక్ట్గా రెడీ అయిన ఆమ్లెట్ని మనం ఒక ప్లేట్లోకి కానీ సర్వింగ్ బౌల్లోకి కానీ తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, సింపుల్ చెనా ఆమ్లెట్ రెడీ.